ఇక ఈ రోజు కార్యక్రమంలో భాగంగా డాక్టర్ గారిని అడిగి హోమ్ మేడ్ ఎలక్ట్రాల్ ఎలా తయారు చేసుకోవాలి, ఇది తీసుకోవడం వల్ల మనకి డీహైడ్రేషన్ సమస్య లేదంటే వడదెబ్బ తగిలినప్పుడు ఎలా ఉపయోగపడుతుందో తెలుసుకుందాం. డాక్టర్ గారు, ఈ హోమ్ మేడ్ ఎలక్ట్రాల్ అన్నది బయట దొరికే వాటికంటే ఎలా బెటర్ ఉంటుంది, అలాగే ఇది తీసుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలు?
అయ్యా, రక్షణ వ్యవస్థను బూస్ట్ చేయాలి, లవణాలు న్యాచురల్గా ఇవ్వాలి, అది మన ఆలోచన. కొబ్బరి బొండం నీళ్ళకి మించిన ఇక మినరల్ వాటర్ ఇంకోటి లేదు. ఇక ఒక సెలైన్ బాటిల్ మీరు ఎక్కించుకున్నట్లే ఒక కొబ్బరి బొండం తాగారంటే అంత సైంటిఫిక్గా ఈక్వల్గా ఉందని రుజువు చేశారు.
ఓకే.
కొబ్బరి బొండం is equal saline bottle. అలాంటి కొబ్బరి నీళ్ళు ఒక గ్లాస్ తీసుకుని అందులో చెరుకు పానకం కలపండి. పంచదార బదులుగా చెరుకు రసాన్ని ఒక లీటర్ తెచ్చుకోండి, పొయ్యి మీద పెట్టి అర లీటర్ అయ్యే వరకు, సగం అయ్యే వరకు మరిగించండి. దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఒక రెండు స్పూన్లు చెరుకు పానకం కొబ్బరి నీళ్ళలో కలుపుకోండి. అసలు ఎంత కమ్మగా ఉండే ఎలక్ట్రాల్ న్యాచురల్ డ్రింక్ ఇది.
అవును,
ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుంది, మంచి మినరల్స్ సాల్ట్స్ అన్నీ బాగా వెళ్ళిపోతాయి.
వెళ్ళిపోతాయి,
చెరుకు రసంలో కూడా చాలా సాల్ట్స్ ఉంటాయండి. ఈ రెండిటి కాంబినేషన్లో ఈ naturopathy ఎలక్ట్రాల్ కనుక మీరు తాగారంటే ఈ వేసవకాలం ఎంత యాక్టివ్గా ఎనర్జెటిక్గా మీరు ఉంటారు. ఒక్కళ్ళకి బీపీ డౌన్ అవటం కానీ, కళ్ళు తిరగటం కానీ, నీరసం వచ్చి కింద పడటం కానీ, ఏదైనా ప్రమాదాలు జరగటం కానీ అస్సలు ఉండవు.
ఇవి ఉండవు.